దక్షిణ కాశీగా ప్రముఖ శైవ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో ప్రతి ఏటా జరిగే maha shivaratri పర్వదినం నేపథ్యంలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా maha shivaratri మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆలయ ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యార్థం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత పవిత్రంగా స్వీకరించే లడ్డూ ప్రసాదాలను తయారు చేసేందుకు ఆలయ అధికారులు గత 5 నుంచి 10 రోజులుగా నిర్విరామంగా కృషి చేస్తున్నామని, నేడు చాలా వరకు వారు పెట్టుకున్న టార్గెట్కు పూర్తి చేశామని, సుమారు 2,50,000 నుంచి 3 లక్షల వరకు లడ్డూలను maha shivaratri 3 రోజుల పాటు జరిగే పర్వదినానికి సిద్ధం చేస్తున్నామని ఆలయ సూపరింటెండెంట్ రాజశేఖర్ local18తో తెలిపారు.
maha shivaratri కి వచ్చు భక్తులకు లడ్డూలు 2,50,000 నుండి 3 లక్షల వరకు అందుబాటులో ఉంచాము.
రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం లడ్డు మాకు ఎన్ని కోటి జన్మలు ఎత్తినా అవకాశం దొరకదు కావచ్చు, మా అందున అవకాశం దొరికింది. కోటి జన్మలు ఎత్తినా మాకు ఈ అవకాశం దొరకదు. ఈ ప్రసాదం మేము కోట్ల మందికి అందిస్తున్నాము. మాకు మాదే ఇది కోటి జన్మకి ఇదే అనుకుంటున్నాం సార్ మేము.
గత కొన్ని రోజులుగా maha shivaratri పర్వదినం నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాలను తీసుకొని స్వామివారిని దర్శించుకునే నేపథ్యం ఉన్న తరుణంలో భక్తులకు నాణ్యమైన ప్రసాదాన్ని, లడ్డూను అందించేందుకు ఆలయ ఉన్నతాధికారులు నిర్విరామంగా కృషి చేస్తూ నాణ్యమైన లడ్డూలను తయారు చేస్తున్నారు.